హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel. ఇవాళ video వచ్చేసి ragi Laddu. చాలా ఈజీ రెసిపీ అండి, ఎవరికైనా నచ్చేటువంటి రెసిపీ అండ్ అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది ఈ video లో చూసేద్దామా? video లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share, subscribe to my channel. Let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ గీని వేసి బాగా హీట్ చేసుకోండి. గీ ఇలా మెల్ట్ అయ్యాక వన్ కప్ దాకా రాగి పౌడర్ని తీసుకొని గీలో బాగా రోస్ట్ చేసుకోవాలి. అడుగు అనేది అంటకుండా కలుపుతూనే ఉండాలి, అప్పుడే స్మెల్ అనేది బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. పిండి అనేది ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా ఎండు కొబ్బరిని వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కన పెట్టుకొని ఈ పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ గీని వేసి గీ మెల్ట్ అయ్యాక తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న నట్స్ని వేసి బాగా రోస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బాదం జీడిపప్పుని అయితే తీసుకుంటున్నాను. వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నట్స్ని ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండిలోకి ఈ నట్స్ని అయితే వేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ దాకా బెల్లం తురుముని అయితే వేసుకొని మెల్ట్ చేసుకోండి. మీరు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ని అయినా యూస్ చేయొచ్చు. షుగర్ కన్నా బెల్లాన్ని యూస్ చేస్తే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లం ఇక్కడ మెల్ట్ అవ్వలేదు కాబట్టి నేను కొద్దిగా వాటర్ని అయితే వేస్తున్నాను. బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండండి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇలా మెల్ట్ చేసుకున్న బెల్లాన్ని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రాగి పిండిలోకి వేసేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి మీదే లడ్డూలు అనేవి చేసుకోవాలి. హ్యాండ్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వేడి వేడిగా ఉండేటప్పుడే మనకి నచ్చిన సైజులో లడ్డూస్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి లడ్డూని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి టూ వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు తిన్నా కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Subscribe.